ముందుగా మీ యజమానికి మీకు నా నమస్కారాలు అండి ఈ మధ్య మా కుటుంబంపై కుటుంబం దాడి చేస్తున్న సంగతి మీకు తెలుసు ఆ కుటుంబానికి మాకు చాలా సంవత్సరాల క్రితమే మనస్పదలు వచ్చాయండి అంత మాత్రంగానే ఆ ఉంది గత సంవత్సరం నుంచి పూర్తిగా దూరం అయిపోయామండి రాకపోక పూర్తిగా శ్రమించిపోయాయండి అయ్యా మమ్మల్ని నిత్యం టార్గెట్ చేస్తా ఉన్నారు బిందులు బిందులు నిండిపోతున్నాయండి ఆ కళ్ళ నీళ్ళు వాళ్ళు ఏడుతూ ఉన్నారు నిత్యం ఏడుతూనే ఉన్నారు మా అబ్బాయి గిరి ఎద్దు దగ్గర నుంచి నిత్యం ఏడుతూనే ఉన్నారు అయ్యా పోరా రగిలిపోతున్నారండి అయ్యా వాళ్ళకి వచ్చే పోయి కాలం ఏంటో తెలియదు నా కొడుకు రాజకీయంగా పైకి వచ్చి తప్ప ఏమన్నా ఏమన్నా డబ్బులు అడిగావా వారు సాయం కోరావా ఏమీ లేదే వాళ్ళ సంబంధం ఏంటని అడుగుతా ఉన్నా నేను నాకు క్యాన్సర్ వచ్చిందని నన్ను ఇంట్లో బంధించారని నా చిన్న కొడుకు పట్టించుకోవట్లేదని మా కొడుకు మామయ్య గారు పట్టించుకోవట్లేదని చెప్పేసి తప్పుడు పేలాపన తప్పుడు సమాచారం ప్రజలకు ఇస్తా ఉన్నారు తప్పు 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 రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తా నా సేవ చేస్తా ఉన్నారు కోసం దిగజారి బతకండి దిగజారి బతకద్దు బిందుతోటి నీళ్ళు కళ్ళని కాచెకండి నవ్వుతున్నారు పక్కన ఉన్న వాళ్ళు చూసి ఆపండి మీకు మాకు సంబంధాలు లేవు ఈ జన్మ కాదు ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మీకు మాకు సంబంధాలు ఉండవు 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 అనవసరంగా నా ప్రస్తావం తేకండి అనవసరంగా నా పెత్త నా ప్రస్తావం తేకండి మీ ప్రస్తావం మీరు తేటలేదు నా ప్రస్తావన తేవాలి మీరు మీకు సంబంధం ఏంటి అడుగుతూ ఉన్నాను సిగ్గు లజ్జ ఉంటే వేళ నుంచి ఆపండి మీ తప్పుడు ప్రచారాలు కంటి తుడుపు ఏడుపులు ఆపండి గౌరవంగా బతకడానికి ప్రయత్నం చేయండి చీప్గా బతకడానికి ప్రయత్నం చేయకండి ఆరోగ్య సమస్యలు నాకే కదండి ప్రతి మనిషికి ఉంటాయి ప్రతి మనిషి రోజు రెండు మూడు మాత్రం మింగుతాడు అటువంటి మనిషి నేను అయ్యా దాన్ని భూతత్వంలో చూపిస్తూ ఉన్నారు అయ్యా మట్టుకి కార్యకర్తలు చూస్తున్నాను వచ్చే బతికిస్తున్నానండి పరామర్శకి వెళ్తున్నాను మొన్నొక్క రోజు మా నాగోదారి ఫంక్షన్కి ఆదరవలపై తప్ప ఏ ఫంక్షన్ మానలేదు నేనండి నీరసంలో కూడా జగన్ గద్దెళ్ళి కనపడొచ్చుకోండి వయసు రీత్యా కొంచెం ఇబ్బందులు ఉంటాయి అయ్యా అందరికీ ఉంటాయి ఇబ్బందులు నాకు ఒక్కరికే కదండి అయ్యా దాన్ని చూపిస్తా ఉన్నారు అయ్యా మనం చూశాన మొన్న మా రైల్వే కేసు ప్రభుత్వం డుతుంది గౌరవ హైకోర్టు పర్మిషన్ తోటి అని పేపర్లో వచ్చిందండి ఆ మరుసటి రోజునే ఈ వత్తాదులు సంబంధం లేని మనుషులు కేసు వీలే డ్రాప్ చేయించారని చెప్పేసి ఏదో ప్రచారం చేసుకుంటా ఉన్నారండి చెత్త ప్రచారం వీళ్ళకి రాజకీయ సంబంధం పెట్టండి వీళ్ళకి కేసుకి సంబంధం పెట్టండి వీళ్ళు డ్రాప్ చేయించారండి కేసు ఈ డ్రాప్ చేస్తే కానీ నేను బతకలేన అయ్యా చెత్త మాటలు చెత్త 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 మాటలు సిగ్గు సిగ్గు లజ్జ అని ఉల్లిసేసి డ్రాప్ చేయించారు నేను ఒకటి అడుగుతున్నానండి వాడిని నిజంగా మీకు ఆసక్తి ఉంటే సూపర్ సిక్స్ హామీలు ఇతరితర హామీలు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు అలా కాపులు బీషలు కలిపే జీవోటి ఒకటి అమలు చేయమని దమ్ము ధైర్యం ఉంటే చేయించండి అంత దగ్గర సోళ్ళు చెప్తే సోళ్ళు ఏదో మీరు మీ చేయించారా చేయించారమ్మా కేసుని మీరు డ్రాప్ చేస్తే మా దిక్కు లేదా చెత్తాడే మాటలు ఆపండి చెత్తాడే మాటలు ఆపండి ఈ విషయం జగన్ గారికి అదండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి తెలిస్తే సిగ్గుపడతారండి నేను సిగ్గుపడుతున్నాను ప్రభుత్వంలో పెద్దలు చెప్పవలసిన మాటలో అనామికలు మీకు కేసు డాప్ చేయించేశామని మాట చాలా చాండాలంగా మాట్లాడడం అన్నది ముఖ్యమంత్రి గారికి చింతనమే మా విన్నా కూడా మేము చింతనమే ఫీల్ అవుతున్నాను ముఖ్యమంత్రి గారి దీని మీద కొంచెం చర్య తీసుకోండి చెత్తాడే మనుషులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు వారి సంబంధం ఏంటండి ముఖ్యమంత్రి గారు మీ ఇష్టం ఉంటే కేసు పెడతారు మానేస్తే ఇష్టం తీసేస్తారు అది మీ నోటంటే రావాలి తప్ప లోకేష్ బాబు నోటంటే రావాలి లోకేష్ బాబు గారు అంట అంతేకే ఈ చెత్తడిగాళ్ళ అంట రావటం అనేది చాలా సిగ్గిసేటి ముఖ్యమంత్రి గారు దీని మీద కొంచెం దయచేసి దృష్టి పెట్టండి వీళ్ళు ఎవరు వీళ్ళ సంబంధం ఏంటి దృష్టి పెట్టమని కోరుకుంటా ఉన్నాను మా ఇంటికి రావద్దు రావద్దు అంటే హైదరాబాద్లో బ్రాహ్మిన్స్ చెక్ సుధాకర్ గారు ఉంటే ఇంటికి తీసుకెళ్ళిపోయి అయ్యా ఆ టూ డేస్ ఉండి ఆ కింద రిటర్న్ అయ్యామండి వీళ్ళు నాకు క్యాన్సర్ వచ్చింది చిన్న కొడుకు వైద్యం చేయించట్లేదు ఈంగులు పట్టించుకోవట్లేదు అని యాదోనాటం చేస్తున్నారండి భాష కూడా మారిపోయింది నాకు తట్టుకోలేక నన్ను ఎందుకు ఎత్తుకోవాలా నన్ను ఎందుకు రోజు రాగాల మీకు నాకు సంబంధాలు లేవే వాళ్ళు నుంచి మేము రాకపోకలు లేవే పూర్తిగా దిగిపోయే ఇంకా నన్ను టార్గెట్ చేస్తా ఉన్నారా ఏ ఆశించి టార్గెట్ చెప్తారని అని నేను ఉన్నాను నువ్వు టార్గెట్ చేసి బెదిరిపోతానా కిన్నప్పుడు మనసు మనవాణ్ణి మొత్తం వీర్రాగారా అబ్బాయిని బెదిరిపించేస్తే బెదిరిపోవడానికి ఈ రక్తంలో తేడా లేదు అని గ్రహించుకో నా కొడుకే కాదు నా మనం కూడా రాజకీయం దింపుతాను మన ముఖ్యమంత్రి స్థాయి తీసుకెళ్తాను మన తర్వాత మనం కూడా రాజకీయాలు దింపుతాను ఎవరు ఎన్ని ఏడిసినా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాను ఏడిసేవాడు ఇంకా ఏడ్పించడం కోసం నా మనవరాలు రాజకీయ దింపుతాను ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తాను మనవరాలు మనం కూడా తీసుకెళ్తాను రాజకీయాల్లోకి వదిలిపెట్టను ఎవడో ఏడుతున్నారని చెప్పేసి నేను వదిలేస్తాను రాజకీయాలు నేను వీళ్ళకి నాకు సంబంధం ఏంటి గుర్తుపెట్టుకోండి జాగ్రత్త పిచ్చి పిచ్చిగా వాక్కండి పిచ్చి పిచ్చిగా తప్పుడు సమాచారం ప్రజలకు ఇవ్వకండి ఏ ఈ అమ్మాయి మాంగారికి క్యాన్సర్ వచ్చింది మూడు నెలలు నేను రాజమండ్రి రోజు వెళ్ళి వైజ్ఞయించాను ఈ అమ్మాయి మూడు వారానికి పది రోజులు వచ్చి కూడిచి ఉన్నాయి అలో అలో అంతే వీళ్ళు సేవ చేశారట తల్లి నా కొడుకు ఇరవై నాలుగు గంటలు నా సేవ చేస్తుంటే ఏడుతో ఉన్నారు రెండు వారం రోజులకి ఒక గంట సేవ సేవ చేసేవారు కదా నా కొడుకు వాళ్ళ కొడుకు అయ్యా నా మీద పెద్ద ప్రేమ వలబోహేస్తా ఉన్నారు పిచ్చి అన్ని గుర్తున్నాయి అయ్యా గతంలో సార్ మనస్పదలు వచ్చాయి చెప్తున్నాను సార్ మీకు మీడి సంవత్సరాల క్రితం నా భార్యకి క్యాన్సర్ వచ్చిందండి హైదరాబాద్లో సర్జరీ చేయించానండి ఫిఫ్టీన్ డేస్ హాస్పిటల్లో ఉన్నామండి మళ్ళా పది రూపాయలకి రండి కీమోజీ అని చెప్పి డాక్టర్ ఎంతసాగర్ గారు చెప్తే ఈ యదోలకు ఇంటికి వచ్చానండి ఈ యదోలో ఐదు నిమిషాలు కూడా లోపల రావద్దు అన్నారు మమ్మల్ని ఐదు నిమిషాలు కూడా మూడు బెళ్ళం మా ఇంటికి రావద్దు ఇది వారి ఆదేశం అండి ఇల్లు మామే ప్రేమ చూపిస్తున్నారా తప్పు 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 రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తూ ఉన్నారు రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తూ ఉన్నారు కాళ్ళు కూడా నొక్కి రాత్రిని పడుకున్న వరకు కూడా సేవ చేస్తూ ఉన్నారు అయ్యా మాకు మాకు నా కొడుక్కి నాకు మనస్పత్తి పెంచి దూరం చేస్తే వాళ్ళ గడపకు అని చెప్పి అనుకుంటున్నారండి చస్తే ఈ జన్మ కదా కదా ఎన్ని జన్ములు ఎత్తినా కూడా గుమ్మం ఎక్కను ఆ గుమ్మం ఎక్కడం కోసం నాకు కొడుక్కి నమ్మ వీంకుడు శివాజీ గారికి చేస్తా ఉన్నారు అది ఆపండి తప్పు ఇటువంటి కుళ్ళు రాజకీయాలు కుళ్ళు మనస్తోత్సవాలతోటి ఎంతకాలం జీవిస్తారని అడుగుతా ఉన్నా నేను మీకు నాకు సంబంధం ఏంటి సంవత్సరం కాలం నుంచి మీకు మాకు రాకపోకలు లేవే ఎందుకు నా గుంజు ఎడుతూ ఉన్నారు మీరు బిందులతో బిందులు కళ్ళ నీళ్ళు కంచెత్తా ఉన్నారే నా కొడుకు రాజకీయాలు రావటం వాళ్ళకి కంటికి చూడలేకపోతున్నారు ఆ